వాస్తవానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా కూడా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద, మినిస్టర్ల మీద వరుసగా సర్వేలు చేయించుకుంటూ ఉంటారు. సో రకరకాల సర్వే సోర్సెస్ మీద ఆయన డిపెండ్ అవుతూ ఉంటారు అని వాళ్ళ పార్టీ నాయకులే చాలా సందర్భాల్లో చెబుతూ ఉంటారు. అండ్ మీడియా సంస్థలు ఉన్నాయి కాబట్టి తనకు పత్రికలు, టీవీ ఛానళ్ళు చేతిలోనే ఉంటాయి కాబట్టి వాళ్ళతో సర్వేలు అండ్ సొంత నమ్మిన మనుషులతో కూడా సర్వేలు చేయించుకుంటూ ఉంటారు అని. ఆ సర్వే సంస్థలను ఉటంకించుకుంటేనే చాలాసార్లు ఎమ్మెల్యేలకు క్లాసులు పీకడం, ఎమ్మెల్యే మీద వ్యాగ్రహం వ్యక్తం చేయడం, ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయడం, ఏ విధంగా మార్పు చేర్పులు కావాలో వాళ్ళతో చంద్రబాబు గారు మాట్లాడుతూ ఉంటారు అని. తాజాగా వాళ్ళ ఎంపీల మీద, అంటే కూటమి ఎంపీలు ఇరవై ఒక్క మంది మీద చేయించినటువంటి సర్వేలలో సొంతంగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి గారు చేయించిన సర్వేలలోనే వాళ్ళకి ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయి అని ఒక లిస్ట్ అనేది అయితే ఇంటర్నల్గా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఒక లిస్టు ఎంపీలకు ఎన్ని మార్కులు వచ్చాయని. ఆ లిస్టు ప్రకారం కనుక చూస్తే శ్రీకాకుళం ఎంపీకి యాభై తొమ్మిది పర్సెంట్ అట, శ్రీకాకుళం ఎంపీకి ఫిఫ్టీ నైన్ పర్సెంట్, విజయనగరం అంటే ఎంపీలకు విజయనగరం నలభై రెండు శాతం, విశాఖపట్నం ముప్పై ఐదు percent, Anakapalli forty five percent, Kakinada ముప్పై ఆరు శాతం, అమలాపురం ముప్పై ఎనిమిది శాతం, రాజమండ్రి నలభై ఒక్క percent, Narsapuram forty two percent, Eluru fifty eight percent, Machilipatnam twenty eight percent, Vijayawada thirty one percent, Guntur fifty seven percent, Narasaraopet forty two percent, Bapatla thirty four percent, Ongole thirty seven percent, Nandyal sixty two percent, Kurnool forty five percent, Anantapuram thirty eight percent, Hindupuram forty three percent, Nellore fifty one percent, Chittoor thirty two percent. ఈ లెక్కన ఫస్ట్ క్లాస్ అరవై పర్సెంట్ వచ్చిన వాళ్ళకైనా ఎవరు ఉన్నట్లేరు, ఒక్క నంద్యాల ఎంపీ తప్ప. అండ్ అతి తక్కువ అంటే జనసేన మచిలీపట్నం ఎంపీకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నట్టున్నారు, చాలా తక్కువ చిత్తూరు థర్టీ టూ పర్సెంట్, ఇలా అందరికీ తక్కువ తక్కువ. విజయవాడ ఎంపీకి థర్టీ వన్ పర్సెంటే, అందరికీ ఇలా తక్కువ తక్కువ. కాకినాడ ఎంపీకి థర్టీ సిక్స్ పర్సెంట్. మొత్తం మీద జనసేన ఎంపీలకు కాకినాడ అమల మచిలీపట్నం చూస్తే Kakinada thirty six percent, Machilipatnam twenty eight percent అట. మొత్తం అందరికీ కూడా తక్కువ తక్కువ పర్సెంటేజ్లు వచ్చినట్టున్నాయి. మరి ఎంపీల పనితీరు ఈ విధంగా ఉంది అని అంటే ఓవరాల్గా ఎమ్మెల్యేల పనితీరు ఎట్లుంది, వాళ్ళ పార్టీ నాయకుల పనితీరు ఎట్లుంది, ప్రభుత్వం మీద జనానికి అవి ఎలాంటి అభిప్రాయం ఉంది, మనం వీటన్నింటినీ చూసి క్రోడీకరించుకోవాలేమో.